అందరికీ బహుజన వందనాలు. నేను మీ చింతలగారి వెంకటస్వామి, HINDU BC MAHASABHA YouTube channel. మరి మొన్న జరిగిన చేవెళ్ళ విషయాల గురించి మనం చర్చించుకుందాం. మన వార్తల పరంగా చూస్తే మరి చేవెళ్ళలో బస్సు ప్రమాదం జరిగి టిప్పర్లో ఉన్న కంకరంతా మనుషులపై పడి డ్రైవర్లతో సహా ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఆడపిల్లలతో సహా మొత్తం 20 మంది దాకా చనిపోవడం జరిగింది. మరి ఈ రోడ్డు యొక్క పరిస్థితికి కారణం చుట్టుపక్కల గ్రామస్తులు కానీ అక్కడ ఉన్న బాధితులు కానీ నిర్మోహమాటంగా గత పాలకులే, 70 సంవత్సరాల నుంచి పాలించిన పాలకులే కారణమని ముఖ్యంగా వాళ్ళు చెప్పడం జరిగింది. మరి దీనికి ఉదాహరణగా మనము సంగారెడ్డి నుంచి నాందేడ్ వెళ్తుంటే మన వికారాబాద్ కానీ తాండూరు కానీ వెళ్ళే వెహికల్స్ కంటే 50% తక్కువగా ఉన్న సంగారెడ్డి నుంచి నాందేడ్ పిట్లం రోడ్ అనేది చాలా చక్కగా విస్తరించబడి దాదాపు 5 నిమిషాలకు ఒక నిమిషం తర్వాతనే ఒక వెహికల్ వెళ్తుంది. మరి అక్కడ కూడా మర్రి చెట్లు ఉన్నాయి. మరి మన మర్రి చెట్లు మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నాయా? మరి ఇంతమంది దాదాపుగా 280 మంది ప్రాణాలు గత కొన్ని సంవత్సరాలుగా యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. మరి హిందూ బీసీ మహాసభ తరపున, బిఐపి తరపున మనము ఎంపీగా పోటీ చేసినప్పుడు కూడా ఆ వీడియో పెట్టి ఇది ఎంత ప్రమాదకరంగా ఉందో, వెహికల్స్ ఎంత స్పీడ్గా వస్తున్నాయో కూడా వివరించడం జరిగింది. మరి గత 70 సంవత్సరాలుగా కేవలం రిజర్వేషన్లో గెలిచిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ మన ఆధిపత్య వర్గాలని అందరూ ప్రజలు కూడా వాపోతున్నారు. మరి పిట్లం రోడ్లో అడ్డురాని మర్రి చెట్లు, మరి సింగు ఆందోల్ నియోజకవర్గం తర్వాత మనం జోగిపేటలో కూడా చాలా మర్రి చెట్లు ఉన్నాయి. అక్కడికంటే ఎక్కువ మర్రి చెట్లు, పెద్ద మర్రి చెట్లు ఉన్నాయి. కానీ అక్కడ రోడ్డు రెడీ అయింది. అంటే దక్షిణ తెలంగాణలో ఉన్న ఈ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా మన నియోజకవర్గ జిల్లాలైన కొత్తగా ఏర్పడిన జిల్లాలు వికారాబాద్ జిల్లా కానీ అదేవిధంగా రంగారెడ్డి జిల్లా కానీ చాలా అన్యాయానికి గురైంది అనేది వాస్తవం. ఎందుకంటే మనకు రంగారెడ్డి జిల్లా అంటే దాదాపు అప్పట్లో హైదరాబాద్ మొత్తం వ్యాపించి ఉన్నది. మరి ఎంతో అభివృద్ధి చెందింది అని కూడా చాలామంది అప్పట్లో చెప్పుకునేవాళ్ళు. మరి వికారాబాద్ వెళ్ళాలన్నా, తాండూరు వెళ్ళాలన్నా, మరి కొడంగల్ వెళ్ళాలన్నా, కోస్గి, ఇదే విధంగా పరిగి నియోజకవర్గంలో వికారాబాద్ కానీ అన్నీ వెళ్ళాలన్నా కానీ ఆ ఒకటే రోడ్డు. అక్కడ నుంచి బీజాపూర్ కానీ మిగతా ప్రాంతాలకు కూడా వెళ్ళడం జరుగుతుంది. మరి ఆ ఇరుకైన రోడ్లలో ఎక్కడికి అడ్డురాని మర్రి చెట్లు మన ఇక్కడే మర్రి చెట్లు అడ్డం వచ్చాయని మన వెర్రి పాలకులు చెప్తున్నారని ప్రజలు చాలామంది వాపోతున్నారు. మరి గత 70 సంవత్సరాలుగా పాలించారు కానీ రియల్ ఎస్టేట్లో అడ్డం వస్తే వాటిని తొలగిస్తారు చెట్లను. మరి ఇంత మర్రి చెట్లను తొలగించడము లేకుంటే పక్క నుంచి దారి వేయడము, అన్నీ మిగతా అన్ని రహదారులు డెవలప్ అయినాయి. మరి విజయవాడ హైవే కానీ, అదేవిధంగా నాందేడ్ హైవే కానీ, అదేవిధంగా బెంగళూరు హైవే కానీ, అదేవిధంగా ఇక్కడ ముంబై హైవే కానీ అన్నీ రెడీ అయినాయి. కానీ కేవలం అక్కడ రాని పర్యావరణ యొక్క చెట్లు అడ్డు అడ్డు ఇక్కడనే వచ్చాయని చాలామంది వాపోయి వచ్చిన అధికారులను కానీ, వచ్చిన గత సంవత్సరాల పాలించిన పాలకులను కానీ అక్కడ వాళ్ళ అమ్మాయి వాళ్ళ పెదనాన్నను చిన్నాన్నను చాలా నిలదీయడం జరిగింది. వాళ్ళ కాళ్ళు మొక్కడం కూడా జరిగింది. ఇకనైనా మరి వాళ్ళు ఒకటే మా HINDU BC MAHASABHA నిర్వహించిన సర్వే ప్రకారం ఈ సర్వేలో మన అధ్యక్షులు పర్వత సతీష్ గారు కానీ, అదేవిధంగా కొంగర నరహరి గారు కానీ, బత్తుల రామనరసయ్య కానీ, విజయ్ కుమార్ గారిని తదితరులు పాల్గొని మరి సర్వేలో ఏం జరిగిందంటే, మరి పాలకులంతా దేవుని పైన ప్రమాణం చేసి పక్షపాత ధోరణి పాటించము అని ఎన్నికలలో పాల్గొని, అదేవిధంగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా భగవంతుని సాక్షిగా అన్ని మతాల వాళ్ళు, ఏ ఒక్క మతం కాదు అన్ని మతాల వాళ్ళు, మూడు కానీ నాలుగు కానీ ఎన్ని మతాలైనా సరే అందరూ కూడా దేవుని పైన ప్రమాణం చేసి పక్షపాత ధోరణి చేయము కానీ చేయమని ప్రమాణం చేసి అయినా ఇటువంటి పక్షపాత ధోరణి చేస్తూ కేవలం ఈ తాండూరు రోడ్డునే మాత్రమే వివక్షకు గురి చేసి గత 70 సంవత్సరాలుగా మరి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇది డెవలప్మెంట్ కాకపోవడం అనేది వారి యొక్క స్వలాభం కోసం, వారి యొక్క వ్యాపారాల కోసం మాత్రమే రాజకీయాలు చేస్తున్నారు తప్ప మరొకటి కాదని వాళ్ళు సర్వేలో వెల్లడైంది అన్నమాట. మరి ఈ విషయాలు గ్రహించి ఇకనైనా మనము భారతదేశంలో నెంబర్ 1 స్థాయిగా చేరాలంటే రహదారులు అనేవి చాలా ముఖ్యం. ఇప్పుడే అందిన వార్త, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి రోడ్లు గుంతలుగా ఉంటే యాక్సిడెంట్లు కావని ఏదో ఒక సందర్భంగా చెప్పినప్పుడు ప్రస్తుతం ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ అదే ట్రోల్ చేస్తున్నారని అతను బాధపడతారని చాలామంది నాయకులు ఇబ్బంది పడుతున్నారు. నేను ట్రై చేశాను, మరి గడ్కరీ తానికి వెళ్ళి తెచ్చాను కానీ ఒక్కడి వల్ల కాలేదు. లోకల్ ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వానికి కూడా చెప్పడం జరిగింది. నిర్లక్ష్యానికి గురైంది వాస్తవం. ఎప్పుడో పడాల్సిందే 2018లోనో 19లోనో పడాల్సిన రోడ్డు ఇప్పటికీ ఇన్ని ప్రాణాలు రక్త రహదారిగా మారింది అని చాలా విచారం వ్యక్తం చేశారు. ఏదేమైనా అక్కడున్న నియోజకవర్గాల అన్ని ప్రజలు కూడా ఎంపీలను, ఎమ్మెల్యేలను అందరూ ఎవరిని కూడా వదలకుండా వారి యొక్క ఆవేదనను, కోపాన్ని గత పాలకులమైన చాలా విపరీతంగా విపరీత మాటలతో తిట్టడం జరుగుతుంది. మరి వారు ఖచ్చితంగా లాభాపేక్షలతోనే రియల్ ఎస్టేట్ కోసం మాత్రమే రాజకీయాలు చేస్తున్నారు. మరి డబ్బులు పంచడం కానీ దేవుని మీద ప్రమాణం చేసి కూడా డబ్బులు పంచి మరి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, సమగ్రతను కాపాడకుండా కేవలం డబ్బులు పంచుతూ మరి మా తెలివితేటలతో ఓట్లు వేస్తున్నారని ప్రజలను మోసం చేస్తూ ఇటువంటి విషయాలను పట్టించుకోకుండా ఉండడం అనేది చాలా దారుణంగా మరి లోకల్ మన ప్రజలు వివరించడం జరుగుతుంది. ధన్యవాదాలు.